అందరు కదా, వాళ్ళ కేసు పెడతారని భయపడుతున్నా. 20 సంవత్సరాలుగా మేము ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాం. ఏ హోదాలో ఉన్నప్పటికి కూడా ప్రజల మధ్యలో ఒక ప్రశాంతమైన వాతావరణం, పార్టీలు వేరైనప్పటికి కూడా అందరూ కలిసిమెలిసి పనిచేసుకున్నటువంటి పద్ధతి ఉన్న నియోజకవర్గం హుజురాబాద్ నియోజకవర్గం. 2021లో నేను రాజీనామా చేసిన తర్వాత స్వయంగా ప్రగతి భవన్లో ఉన్నటువంటి కేసీఆర్ గారు హుజురాబాద్ నియోజకవర్గాన్ని చెరబట్టాలి, అక్కడ కార్యకర్తలను నాయకులను వెలగట్టి తీసుకుపోవాలి, కుల సంఘాల వారిగా పర్చేజ్ చేయాలి, డబ్బులతో ప్రజాస్వామ్యాన్ని ధర్మాన్ని చెరబట్టాలని చెప్పి 6 నెలల కాలం పాటు 2021 ఏప్రిల్ 30వ తారీఖు నుంచి మొదలుపెట్టి 2021 అక్టోబర్ ఎండింగ్ వరకు 6 నెలల కాలం పాటు ఆనాడు వందల మంది మఫ్టీ పోలీసులు, పదుల సంఖ్యలో మంత్రులు, వందల సంఖ్యలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, మేయర్లు ఇక్కడ వచ్చి ప్రజల మీద దౌర్జన్యం చేసిండ్రు, డబ్బులు పంచే ప్రయత్నం చేసిండ్రు, దళిత బంధు పేరిట ప్రమాణాలు చేయించుకున్నారు, గొల్ల కుర్మలకు గొర్రెల పైసలు ఇచ్చి గొర్రెలిచ్చి ప్రమాణం చేయించుకొని ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినప్పటికి కూడా హుజురాబాద్ ప్రజానీకం ధర్మాన్ని కాపాడిండ్రు, ప్రజాస్వామ్యాన్ని కాపాడిండ్రు. వాళ్ళతో కలిసి జీవించినటువంటి నాలాంటి బిడ్డను నిండు మనసుతో ఆశీర్వదించి ఇవాళ మొత్తం తెలంగాణ ప్రజానీకం ఎదురు చూస్తున్నట్టుగా వాళ్ళ ఆత్మగౌరవాన్ని పక్కకు తీయాలి, ఆ తాగచ్చుల మీద చర్యలు చేపట్టాలి. కానీ ఇక్కడ పోలీసులు ఏకపక్షంగా అధికార పార్టీకి తొత్తులుగా మారుతూ ఉన్నారు కాబట్టి ఇవాళ మా కార్యకర్తలు, మా నాయకులే ఇదేంది ఇదేం పద్ధతి అని చెప్పి వాళ్ళు పక్కకు నెట్టింది. పక్కకు నెట్టి వచ్చిన తర్వాత వాళ్ళు వీళ్ళు కలబడరని చెప్పి వాళ్ళ మీద వీళ్ళ మీద కేసులు అయినాయి. కానీ తెల్లారగట్లంగా 3 గంటలకు 4 గంటలకు మా నాయకుల మీద, వాళ్ళు మా నాయకుల ఇళ్ళ మీద దాడి చేసి మాట రమేష్ ఆయన 5 సంవత్సరాలు ఈ మండలంలో ఎంపీగా పనిచేసిండు.
10 సంవత్సరాల కాలం పాటు మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేసింది. వాళ్ళ కుమారుడు కళ్యాణ్, అదేవిధంగా మా సర్పంచ్ శ్రీనివాస్ ఎవరు జోలికి పోయేటోడు కూడా కాదు. పంగిడిపల్లె సర్పంచ్ గారు అక్కడ లేనేలేడు. పంగిడిపల్లె సర్పంచ్ శ్రీనివాస్ గారి మీద, అదేవిధంగా సీనియర్ నాయకుడు శోభన్ మీద, అదేవిధంగా పుల్ల మన సతీష్ మీద, హిమ్మత్ నగర్ సంబంధించినటువంటి అమరేందర్ మీద, ఇంకా వాళ్ళతో పాటుగా ఇతరుల మీద కేసులు పెట్టి తీసుకుపోయి టాస్క్ ఫోర్స్ పోలీసులు తీసుకుపోవాల్సింది ఇక్కడ కమలాపూర్ పోలీసులు తీసుకుపోవాలి, కానీ టాస్క్ ఫోర్స్ పోలీసులు తీసుకుపోయి హుజురాబాద్ హనంకొండలో పెట్టి వాళ్ళు కొట్టి వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి జైలుకు పంపించి చివరికి బెయిల్ రాకుండా కూడా చిన్న పంచాయతీ ఎక్కడ ఏం కట్టెలతో కొట్టుకున్న సందర్భం లేదు, కత్తులతో పొడుచుకున్న సందర్భం లేదు, ఎక్కడ ఒక చుక్క రక్తం చిందలేదు. తోసుకొని వచ్చిన కర్మానికి ఇవాళ అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకి ఇక్కడ బీజేపీ కార్యకర్తల మీద కేసులు పెట్టండి, భయభ్రాంతులకు గురి చేయండి, ఆ నియోజకవర్గంలో మీరు ఏమైనా చేయండి అని చెప్పి ఓ చిల్లర ఆలోచన చేసి స్కెచ్ చేసి ఇవాళ మా వాళ్ళని బెయిల్ కూడా రాకుండా చేసి 11 రోజుల తర్వాత ఇవాళ రిలీజ్ అయ్యిండ్రు. ఇవాళ.